హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు అయితే లంచ్లోకి చింత చిగురు పప్పు అయితే చేశానండి. అందరూ చేసుకుంటారు, బట్ నేను ఎలా చేస్తాను అన్నది ఈరోజు మీకు ఒక చిన్న వీడియో తీసి పెట్టాలనిపించింది. అందుకే నేనైతే ఈ వీడియో అయితే చేశాను అనమాట. ముందు చింత చిగురుని తీసుకొని శుభ్రంగా ఒక 2-3 సార్లు కడుక్కోండి, ఎందుకంటే చాలా మట్టది ఇసుక అన్నీ ఉంటాయి. ఒక 2-3 సార్లు కడుక్కున్న తర్వాత ఇలా కాడలు ఏమీ లేకుండా శుభ్రంగా తీసుకొని నేనైతే ఒక 2-3 సార్లు అయితే కడుక్కున్నాను. నేను తీసుకున్న చింత చిగురుకు ఒక చిన్న గ్లాస్ కందిపప్పు అయితే వేసుకున్నానండి. మనం కొంచెం టీ తాగుతాం కదా, ఆ టీ తాగే గ్లాస్తో ఒక గ్లాస్ కందిపప్పు అయితే వేసుకున్నాను. ఈ కందిపప్పులోనే మనం కడుక్కున్న చింత చిగురు, అలాగే 4 నుంచి 5 పచ్చిమిరపకాయ ముక్కలు, అలాగే కొంచెం కరివేపాకు. కరివేపాకు ఇందులో వేయడం వల్ల పప్పుకు మంచి టేస్ట్ వస్తుందండి. నేను ఏ పప్పు చేసినా పప్పు ఉడుకుతున్నప్పుడే అందులో కాస్త కరివేపాకు వేస్తాను అనమాట. అలాగే కాస్త పసుపు వేసి తగిన నీళ్లు పోసి, అంటే ఒక గ్లాసు నీళ్లు పోసి ఒక 5 విజిల్ల వరకు కుక్కర్ అయితే పెట్టేశానండి. అయిపోయిన తర్వాత చాలా మెత్తగా ఉడికిపోతుంది. ఇలాగా కొంచెం గట్టిగా ఉంది కాబట్టి వాటర్ వేసి నేను అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి పోపు నెయ్యితో పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. నెయ్యి లేనప్పుడు నూనెతో అయినా పెట్టుకోవచ్చు. నేనైతే ఎక్కువగా పప్పులకి పోపు నెయ్యితోనే పెడతానండి, ఎందుకంటే పప్పులో వేరేగా నెయ్యి వేస్తే మా పిల్లలు తినరు అనమాట. అందుకు పోపు నెయ్యితో పెట్టేస్తాను అనమాట నేనైతేను. దీనికి పోపుకి ఆవాలు, జీలకర్ర, అలాగే మినపప్పు, కరివేపాకు, 2 ఎండుమిరపకాయలు, ఇంగు కూడా వేసానండి. ఇంగు కూడా వేసి పోపు పెట్టుకొని పప్పు అందులో వేసుకొని ఇప్పుడు మీ టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఉప్పు అనేది అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. వేరే పుల్ల ఏం వేయక్కర్లేదు, చింత చిగురు ఆల్రెడీ పుల్లగా ఉంటుంది కాబట్టి చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కూడా ట్రై చేయండి, చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మా ఇంట్లో మా పిల్లలిద్దరికీ కూడా ఈ పప్పు చాలా ఇష్టం అండి, చింత చిగురు పప్పు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ అయితే మీకు ఇవ్వడానికి నేను ట్రై చేస్తాను. మీరు కూడా ఒక లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. మీరు కూడా ఈ పప్పు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్లో చెప్పండి.